హాయ్ ఫ్రెండ్స్, మేము నాచారంలో ఉన్న స్పార్ మాల్కి వచ్చేసాం. ఇక్కడ మా మమ్మీ ఏదో చిన్న చిన్న వస్తువులు కొనాలంటే వచ్చాం, గ్రోసరీ ఐటమ్స్. ఇక్కడ మాల్ మొత్తం తిరుగుతుంటే ఇక్కడ మాకు కిడ్స్ జోన్ అని కనిపించింది. చెల్లి దానికి సంతోషం ఆపుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. దానిలోకి ఎంట్రీ ఉండాలంటే మనకి ఒక కార్డు కావాలంట. ఆ కార్డు మనం రీఛార్జ్ చేసుకోవాలంట. అయితే మా పెద్దనాన్నగారు ఆ కార్డు ఇచ్చారు. మేమైతే కొన్ని ఐటమ్స్ ఆడాం. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చేసరికి 8 అయింది. లేట్ అవుతుందని చెప్పి మేము కొన్ని ఐటమ్సే ఆడాం. చాలా బాగుంది. ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి కానీ మాకు కుదరలేదు. ఇక్కడ కింద అయితే ఫుడ్ చిన్న చిన్న రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి, like KFC, Domino's, Pizza Hut. అక్కడ కూడా చాలా బాగుంది. కానీ మేము ఎంత అడిగినా మా అమ్మ బయట ఫుడ్ వద్దని చెప్పి తీసుకెళ్ళలేదు, అందుకే వీడియో తీయలే. ఇది అయితే చాలా బాగుందని చెప్పి మా అమ్మ వీడియో తీసింది. Please like, share and subscribe.